ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు మనం పూజ చేసేటప్పుడు పూజారి ఆచమనం చేయమంటారు. దాన్ని గురించి తెలుసుకుందాం. మనం చేసే ఆచమనంలో వైదికాంశాలతో పాటు వైజ్ఞానిక రహస్యాలు కూడా ఇమిడి ఉన్నాయని మన గొంతులో స్వరపేటిక అనే శరీర అంతర్భాగం ఉంటుంది. మనం చేసే ధ్వనులంటే మన మాటలు స్వరపేటిక నుండి పుడతాయి. మన ధ్వని గాంభీర్యానికి, స్పష్టతకు స్వరపేటికే ఆధారం. స్వరపేటికలోకి గాలి చొరబడినప్పుడు, అంటే మనం శ్వాసకోశాల నుండి వెలువడే ఉచ్ఛ్వాస వాయువు ధ్వని తంతుల మీదుగా పయనించినప్పుడు ఈ ధ్వని తంతువులతో ఏర్పడిన శబ్దాలు బయటికి రావడానికి నోరు, ముక్కు రంధ్రాలు సహాయపడతాయి. అదేవిధంగా నాలుక, పెదవుల శబ్దాల ఉచ్చారణకు స్పష్టతగా దోహదం చేస్తాయి. ప్రతి అక్షరానికి తనదైన ధ్వని ఉంటుంది. నోటిలోని అవయవాలు కదులుతూ ఈ ధ్వనులను ఉత్పత్తి చేస్తాయి. ఈ ధ్వని అక్షరం ఏ భాగం నుండి ఉత్పత్తి అవుతుందో దాని ఆధారంగా అక్షరాలను కాంఠ్యాలను, తాళవ్యాలను విభజించారు. ఇక మనం వైదిక కర్మలను ఆచరించేటప్పుడు చేసే ఆచమనం వలన మనకు నాలుకకు, గొంతుకు ఒక రకమైన ఉత్తేజం కలుగుతుంది. అంతేకాకుండా మన గొంతు నుండి మాట బయటకు వచ్చేటప్పుడు ధ్వనితో పాటు గొంతు నుండి వాయువు కూడా బయటకు వస్తుంది. ఈ విధంగా లోపల నుండి వాయువు బయటకు వచ్చేటప్పుడు ఎలాంటి అడ్డంకి లేకుండా ఉండేందుకు ఆచమనం ద్వారా మనం త్రాగే నీరు ఉపయోగపడుతుంది. నిర్దిష్ట పరిమాణంలో మనం తీసుకున్న నీరు గొంతు నుండి వెలుపల మార్గాన నువ్వుగా చేసి మన మాట సులభముగా స్పష్టంగా వచ్చేందుకు దోహదం చేస్తుంది. పూజాది వైదిక కార్యాలను ఆచరించేటప్పుడు మంత్రోచ్చారణ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆయా మంత్రాలని గొంతు నుండి ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేందుకు మన మహర్షులు ఈ ఆచమన సాంప్రదాయాన్ని ఏర్పరిచారు. ఇక ఆచమనంలో కేశవాది నామాలను ఉచ్చరించడంలో కూడా ఎంతో వైజ్ఞానిక అంశం ఇమిడి ఉంది. ఈ ఆచమనంలో ముందుగా కేశవాయ స్వాహ అని చెప్పుకుంటారు. కే శబ్దము గొంతు నుండి పుడుతుంది. తర్వాత పలికే నారాయణ స్వాహ అనే నామము నాలుక నుండి వస్తుంది. ఇక మూడోసారి చెప్పుకునే మాదాయ స్వాహ అనే పదము పెదవుల సహాయంతో పలకబడుతుంది. కాబట్టి కేశవాది నామాలను పలకడం వలన గొంతుకు, నాలుకకు, పెదవులకు ఒకేసారి వ్యాయామం కలుగుతుంది. మరియు ఆ తర్వాత వచ్చే శబ్దాల ఉచ్చారణ కూడా స్పష్టంగా ఉంటుంది. మన శరీరం ఒక విద్యుత్ కేంద్రం లాంటిది. మన శరీరం అంతా విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది. ఆచమన సమయంలో మనం అరచేతిలో తక్కువ ప్రమాణంలో నీటిని వేసుకున్నప్పుడు ఎలక్ట్రోమాగ్నెటిజం పద్ధతిలో అరచేతిలో ఉన్న నీరు పీల్చుకుంటుంది. ఈ నీటిని త్రాగినప్పుడు నీరు జీర్ణకోశములు చేరి అక్కడ గోడలలో ప్రవహించి విద్యుత్తో కలిసి శరీరం అంతా ఒకే క్రమ పద్ధతిలో విద్యుత్ ప్రవహించేలాగా చేస్తుంది. ఇలా విద్యుదీకరణం చెందిన నీరు వల్ల గొంతు, నాలుక, స్వరపేటిక మొదలగు భాగాలు కూడా ఉత్తేజం పొందుతాయి. ఇంతటి వైజ్ఞానిక అంశాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి మన మహర్షులు ఆచమనాన్ని ఒక తప్పనిసరి వైదిక నియమముగా ఏర్పరిచినారు. ఆచమనం చేసేటప్పుడు పఠించవలసిన శ్లోకం: ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని తీర్థం స్వీకరించాలి.